Welcome to D Y news.
Annamayya జిల్లా చిట్వేల్ మండలంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఈ రోజు విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధులు సంక్షేమ శాఖ కడప మరియు అన్నమయ్య జిల్లాల నుండి అలింకో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఏర్పాటు చేసిన అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాజంపేట వివిధ జిల్లాల ఉన్న మండలాల్లో ఉన్న అధికారులు పాల్గొన్నారు. బి అనిల్ పర్యవేక్షకులు కడప, రూపేష్ పిఎన్ఓ ఆలింకో, వరుణ్ Audiogst, అంశు శుక్ల ఆలింకో, ఖాదర్ హుసేన్ సీనియర్ అసిస్టెంట్ కడప వారు చిట్వేల్ మండలంలోని శిబిరంలో పాల్గొన్న ఆలింకో శాఖ అధికారులు శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో నూట డెబ్బై రెండు మంది వికలాంగులు వృద్ధులు దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. అర్హత కలిగిన వారికి బ్యాటరీ సైకిల్, వీల్ చైర్, వినికిడి యంత్రం, ఎంఎస్ఐడి సంఖ కర్రలు తదితర పరికరాలు ఇవ్వటం జరుగుతుందని వారు తెలియజేయటమైంది. ఇందులో భాగంగా పాల్గొన్న వారు ఎంఈఓ కోదండ నాయుడు, ఎంఈఓ టూ ఈశ్వరయ్య, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిట్వేల్ మెడికల్ క్యాంపు కడప వారు వికలాంగులకు సదర్శన సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ తరఫున ఇన్స్టిట్యూట్ వచ్చారు. వాళ్ళతో మాట్లాడదాం సార్.
నా పేరు అనిల్ అండి. నేను వికలాంగ వికలాంగుల నేను వికలాంగుల సంక్షేమ శాఖ నుంచి సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాజంపేట డివిజన్ యొక్క ఆస్పిరేషన్ బ్లాక్ కింద విభిన్న ప్రతిభావంతులకి మండల వైజ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చిట్వేలు మండలంలో మనం ఈ వికలాంగులకు గుర్తింపు శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ గుర్తింపు శిబిరాలకు దాదాపు నూట డెబ్బై ఎనిమిది ఎనిమిది మంది వికలాంగులు హాజరు కావడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన పరికరాలు అంటే నూట డెబ్బై ఎనిమిది మంది మనకి ఇక్కడ హాజరైనారు.
ఈరోజు నూట డెబ్బై ఎనిమిది మంది సార్.
వాళ్ళకి కావాల్సిన సహాయ పరికరాలు ఏవైతే ఉన్నాయో శారీరక వికలాంగులు, మానసిక వికలాంగులు, అంధులు, బధిరులు, వీళ్ళందరికీ వాళ్ళకి కావాల్సిన వికలా సహాయ పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం ఈరోజు అసెస్మెంట్ చేయడం జరిగింది. మన గౌరవ కలెక్టర్ గారు కూడా, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు కూడా వారి ఆదేశాల మేరకు అలింకో సౌజన్యంతో మనం ఈ యొక్క క్యాంపుల్ని నిర్వహిస్తూ వికలాంగులకు కావాల్సిన పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటికి అందజేయడం కోసము ఈరోజు అసెస్మెంట్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీన్ని తదనంతరం మరి ఒక నెల రోజుల్లో పాటు నెల నెల రోజుల్లోనే వీళ్ళందరికీ ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వికలాంగులందరికీ కూడా ఈ సహాయ పరికరాలు పంచడం జరుగుతుంది.
సదరం సర్టిఫికెట్ లేని వాళ్ళకు మీరు ఎట్లా చేస్తారు సార్?
సదరం సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఖచ్చితంగా మనము అది ఆన్లైన్లో సాఫ్ట్వేర్ ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండే తీరాలి. ఎందుకంటే సదరం సర్టిఫికేట్ లేని వికలాంగులు ఎవరైతే ఉండరు, ఎందుకంటే సచివాలయంలో వాళ్ళకి ఖచ్చితంగా స్లాట్లు ఓపెన్ అవుతున్నాయి. ఆ స్లాట్
నియోజకవర్గంలో చాలామంది సదరం సర్టిఫికెట్ లేని వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళకి మీరు మీ యొక్క కంపెనీ తరఫున ఎట్లా చేస్తారు సార్? మీ
అది మనం ఎందుకంటే గవర్నమెంట్ ఆ, పరిధిలో ఉంటుంది కాబట్టి కడప రిమ్స్ హాస్పిటల్లో ఈ మధ్య ఈ మధ్య మీరు చూస్తున్నారు, కొంచెం ఫేక్ సర్టిఫికెట్లు అట్లా వచ్చాయని చెప్పేసి కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారు. కాబట్టి మేబీ అట్లాంటి వ్యక్తులు ఎవరన్నా వచ్చి మనకి సదరం సర్టిఫికేట్ లేదని చెప్పేసి కంప్లైంట్ చెప్పిండొచ్చు. కానీ మ్యాక్సిమం అర్హులైన వికలాంగులందరికీ కూడా ఖచ్చితంగా సహాయ పరికరాలు అన్నీ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా బ్యాటరీ సైకిళ్ళు, చోటు మిషన్లు, ఆ, మానసిక వికలాంగులకు ఎంఆర్ కిట్స్, శారీరక వికలాంగులందరికీ కూడా క్రచెస్, వీల్ చైర్స్, ఈ పరికరాలన్నీ కూడా ఒక విత్ ఇన్ వన్ మంత్లో ఉన్న వీళ్ళందరికీ ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాం.
ఇక్కడ ఇక్కడే అలాట్మెంట్ చేస్తారా ఆ డిస్టిక్లో, annamayya district?
అది గౌరవ కలెక్టర్ గారు ఎక్కడ నిర్ణయం చేస్తే మొత్తం ఆ విధంగా మేము ఫాలో మేము ఈ పరికరాలన్నీ అలింకో ద్వారా సప్లై కావడం జరుగుతుంది మా జిల్లా ఆఫీస్కి.
మీరైతే ప్రొటెక్ట్ చేయడం అర్థమైంది.
అక్కడి నుంచి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఎక్కడైతే సార్ ఆదేశాలు ఇస్తారో దాని ప్రకారం అక్కడ తీసుకుంటాం.
ఇలాంటి వాటిని నేను అవకతవకలు అన్నీ ఉండదు సార్.
తప్పకుండా ఉండవు సార్.
సర్టిఫికేట్స్, సదరం సర్టిఫికేట్లు ఏదైనా ఉంటాయి.
లేవు సార్, లేవు సార్. సర్టిఫికేట్ లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వడం లేదు. ఎందుకంటే అర్హులైన వికలాంగులు ఖచ్చితంగా ఆ పరికరం వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి మాత్రం మనము ఈ సర్టిఫికేట్ మనం ఖచ్చితంగా ఇస్తున్నాం.
ఇంతకుముందు మన అన్నమయ్య కడప డిస్టిక్లో చాలా అవకతవకలు జరిగాయి. ఈ యొక్క సర్టిఫికెట్లు అనేది ఉన్న వాళ్ళకి కానీ లేని వాళ్ళకి కానీ మొత్తం అందరికి ఇచ్చారు. మీరు అలాంటి ఇట్లా చేస్తున్నారా?
అలాంటిది ఏం లేదు సార్. మనం అర్హులైన వికలాంగులకు మాత్రమే సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా నలభై శాతం పైబడిన వాళ్ళకి మాత్రమే ఈ పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పరి- అలా ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళకి ఇచ్చి ఆ పరికరం ఉపయోగం లేకోకుండా అసలైన వికలాంగులకి చేరుకోకుండా ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము ఖచ్చితంగా, అందుకని మేము ఆన్లైన్ ప్రాసెస్లో కూడా ఖచ్చితంగా సదరం నెంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాం. ఎందుకంటే సదరం నెంబర్ లేకోకుండా ఊరికే ఉట్టి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళకి అర్హులు కారు కాబట్టి ఆ, సదరం సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఖచ్చితంగా ఆన్లైన్లో పొందుపరుస్తున్నాం. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అదే విధంగా పొందుపరుస్తుంది.
One seventy sir, one seventy two
ఇప్పుడు వన్ సెవెంటీ టూ అట్లా వచ్చాయి
అయిపోయింది.
అంతే సార్. మేము ఇంకా ఉంటాం సార్, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాం.
From Alimco today camp is assistant to disabled person for wholesale appliance. Today we need three document: Aadhaar card, U D I D card, Sadram card, as well as ration card. Uh, like uh, here people come uh, get I person like double four smartphone, smartphone sensor, four H I, four four H I hearing passenger, for locomotor we have to do tricycle, wheelchair, motorized tricycle, bicycle, walking stick. Uh, T L M kit is there for mental retardation. Who is mental is there to we have to sign T L M kit. T L M kit is four types. T L M kit five, six, seven.
Total Chitvel camps ఎట్లా members?
Uh, today minimum one thirty came. one thirty-two.
Second time off, second camp,
Second round.
second time camp.
Next.
हाँ, वहाँ पे approx one fifty seven fifty.